ఓవైపు కరువు, మరోవైపు పంటలకు గిట్టుబాటు ధరలు లేక ఆంధ్రప్రదేశ్లో రైతాంగం అల్లాడుతూ ఉంటే వారిని ఆదుకోవడంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఘోరంగా విఫలమయ్యాడని వైఎస్ఆర్ కాంగ్రెస్ సీనియర్ నేత botsa satyanarayana ధ్వజమెత్తారు. ఎన్డీఏ సమావేశాలకు వెళ్లి అక్కడ ఎన్డీఏ తరపున మీడియా సమావేశంలో మాట్లాడడం ఆపి ప్రజా సమస్యలను పట్టించుకోవాలన్నారు. పార్టీ కేంద్ర కార్యాలయంలో గురువారం జరిగిన ఈ విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వంలో చంద్రబాబు సఖ్యత ఉన్నందువల్ల, ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వామిగా ఉండడం వల్ల రాష్ట్రానికి రైతుకు సీఎం ఒరిగిందేమిటి అని సూటిగానే ప్రశ్నించారు. కేంద్రంలో స్నేహంగా ఉండటంలో తప్పు లేదని, దానివల్ల రాష్ట్ర స్థాయికి మేలు జరగాలని చెప్పారు. పంటలకు మద్దతు ధర కల్పించే విషయంలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న చర్యలేవి కనుచూపు మేరలో కనిపించడం లేదని విమర్శించారు. మార్కెట్ ఇంటర్వెన్షన్ ఫండ్ను ఏర్పాటు చేసిన తక్షణం మిర్చి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. రాష్ట్రానికి ప్రత్యేక హోదాపై రాజ్యసభలో చర్చ జరిగినప్పుడు టీడీపీ ఎంపీలు సభలో ఉన్న తమ నోళ్లకు ప్లాస్టర్ వేసుకున్నారా అని సూటిగా ప్రశ్నించారు. రాజ్యసభలో టీడీపీ ఎంపీలు వ్యవహరించిన తీరును తాము తీవ్రంగా ఖండించామన్నారు.